ఫ్రెండ్స్, ఒక పురాతనమైన దేవాలయాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది మల్లవల్లి ఏపీఐఐసి అంటే పారిశ్రామిక వాడ. ఆ ప్రాంతంలో ఇప్పుడు పురాతనంగా అక్కడున్న రైతులు, గ్రామస్తులు, అటు ఇటు గొల్లపల్లి, ఇటు మల్లవల్లి, ఇటు పోనసానపల్లి గ్రామస్తులు కొలుచుకునే ఒక లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఇక్కడ మనం చూద్దాం. ఇక్కడ రైతులు ఎప్పుడో పూర్వకాలం చిన్న టెంపుల్ ఒక విగ్రహం పెట్టుకొని దాన్ని పూజించుకుంటూ ఇక్కడ సంబరాలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏపీఐఐసీ దీన్ని కాస్త డెవలప్ చేసింది. ఈ నేపథ్యంలో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పేరుతోటి ఇక్కడ ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత వచ్చింది. మల్లవల్లి కొండ మీద, అంటే ఈ పారిశ్రామిక వాడ మీద ఈ మనం ఈ టెంపుల్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ టెంపుల్ని మనం చూద్దాము.
వచ్చాను వద్దా?
ఇది ఫ్రెండ్స్, ఇది టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి.
అది అమ్మవారిది. అది అమ్మవారు.
అమ్మవారు. దీంట్లో అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు. దీంట్లో అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు. అయితే ప్రస్తుతం తాళం వేసింది. లోపల ఒకసారి మీరు చూడొచ్చు, అన్ని ఫొటోస్ అన్నీ ఉన్నాయి. అమ్మవారి విగ్రహము లోపల ఉంది. ఇక్కడ దీన్ని బేస్ చేసుకొని ఇక్కడ కొత్తగా ఒక టెంపుల్ నిర్మాణం చేశారు. ఆ టెంపుల్లో కూడా మనం ఒకసారి వెళ్దాము, చూద్దాం ఎలా ఉంది లోపల టెంపుల్ ఎలా ఉంది. ప్రస్తుతం అండర్ కన్స్ట్రక్షన్లో
పర్లేదు, ఆగు.
అండర్ కన్స్ట్రక్షన్లో మనకి ఈ టెంపుల్ ఉంది.
నిర్మాణ దశలో ఉంది. ప్రస్తుతం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం జనవరి మాసంలో నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్ మీద కళ్యాణం మహోత్సవం దీన్ని చేస్తూ ఉంటారు. ఇక్కడ రాజా కలిదిండి సత్యనారాయణ సింహ బహదూరు, అంటే బహుశా ఇది జమీందారులు పేరుతోటి ఇక్కడ వీళ్ళు ఉత్సవాలు. ఆలయం ఇంకా నిర్మాణ దశలో ఉంది. లోపల ఒక వాల్ పోస్టర్, చెంచులక్ష్మీ నరసింహస్వామి వాల్ పోస్టర్ని ఇక్కడ పెట్టారు. లోపల ఈ చిన్న చిన్న పూజా సామాగ్రి ఉంది. ఇంకా కార్యక్రమం ఇంకా లేదు, ఇంకా దీన్ని పూర్తి చేయలేదు. చెంచులక్ష్మీ నరసింహస్వామి ఈ ఫోటోని ఇక్కడ పెట్టారు. బయటకు వస్తే ఇక్కడ నాగేంద్ర స్వామి విగ్రహం ఉంది. దీపారాధన కూడా చేసి ఉంటున్నారు. మనం ఇప్పుడు ఈ టెంపుల్ని వెనక పక్క భాగంలో కూడా చూద్దాం. ఫ్రెండ్స్, ఇది ఈ టెంపుల్ వెనక పక్క భాగంలో కూడా ఇలాగే మనకి ఉంది. ఇక్కడ నిర్వహణ కోసం వీళ్ళంతా ఒక షెడ్ ఏర్పాటు చేశారు. ఈ గుడి ఇంకా ప్రారంభం కాలేదు. అయితే పురాతనంగా ఏర్పాటు చేసిన ఈ మందిరం చిన్నపాటి మందిరంలోనే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ గోగందేని భానుమతి చారిటబుల్ ట్రస్ట్ గొల్లపల్లి వాళ్ళు ఇక్కడ బల్లలు, సిమెంట్ బల్లలు భక్తుల కోసం ఏర్పాటు చేశారు. ఇది ఏదైనా మొక్కుబడుల కార్యక్రమాలు నిర్వహించుకున్నప్పుడు దానికి వీలుగా ఇక్కడ ఒక మండపాన్ని కూడా, ఒక హాలుని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు కూర్చునే విధంగా అక్కడ పూజా సామాగ్రి చేసుకునే విధంగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అంటే ఏదో ఒకటి ఇక్కడ కార్యక్రమం కొనసాగుతూనే ఉన్నట్టు కనబడుతుంది ప్రతిరోజు.
ఇక్కడ చూడండి, ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్టలు ఉన్నాయి. ఇక్కడ పుట్టలు, ఈ పుట్టలకి ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తారు అనుకుంటా. అందుకని ఇక్కడ కుంకుమ ఇవన్నీ కలిపి చేస్తున్నాయి. తాళం లోపలేసింది. ఈ ప్రాంతం అంతా ఎడారి, అంటే ఇంకా ఇండస్ట్రియల్, చుట్టుపక్కల ఇండస్ట్రియల్ ఏరియా అదంతా. చెట్టు ఉంది. వేప చెట్టుకి గాజులతో అలంకరించి మొక్కుబళ్ళు కూడా తెచ్చుకునే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మనం ఈ కోళ్ళు కూడా, కోళ్ళని మొక్కులు తీసుకునే ఒక ఆనవాయితీ కూడా ఇక్కడ ఉంది. దాన్ని మనం చూద్దాం ఒకసారి. మొక్కుబళ్ళు నిర్వహించినట్టుగా ఇక్కడ మనకి కనబడుతుంది. ఇక్కడ కోళ్ళ తలకాయలు చూడండి, కోళ్ళ తలకాయలు ఈ చెట్టుకి వేలాడదీశారు. కోళ్ళ తలకాయలు చెట్టుకి వేలాడదీసి మొక్కుబడులు చేస్తున్నట్టుగా కనబడుతుంది మనకి. ఇక్కడ మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేశారు.
ప్రేక్షకులు కూడా వచ్చారు.
చాలా విశాలంగాను, విశాలమైన ప్రదేశం ఈ ప్రాంతం. మరి మీరు కూడా మల్లవల్లి వచ్చినప్పుడు ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని సందర్శించండి. ఇది ఫ్రెండ్స్ చెంచులక్ష్మీ నరసింహస్వామి మల్లవల్లి, అంటే గొల్లపల్లికి ఇటు మల్లవల్లికి మధ్యన, అంటే మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ మీద ఉన్న ఈ టెంపుల్ని ఖచ్చితంగా మీరు సందర్శించండి.
పోన్సన్పల్లి మర్చిపోయావు.
సందర్శించండి. బాయ్ బాయ్, జై హింద్, thank you.
బాగా వాళ్ళు గ్యాస్ వచ్చినట్టు కదా.